హాయ్ ఫ్రెండ్స్, గతంలో మన తెలుగు రాష్ట్రాలలో dublicate driving license కోసం online లో అప్లై చేయాలంటే ప్రత్యేకంగా పోర్టల్ ఉండేది. కానీ ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకే పోర్టల్ ని ఆవిష్కరించారు. దానినే సారథి పరివాహన్ అంటారు. సో ఈ పోర్టల్లోనే ఇప్పుడు మీకు పోయిన driving license తాలూకు dublicate driving license కోసం ఎలా అప్లై చేసుకోవాలో step by step చెప్పబోతున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కేవలం మీ ఆధార్ కార్డ్ original కాపీ ఉంటే సరిపోతుంది. సో మొదటగా మీ ఫోన్ లోని క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి గూగుల్లో sarathi.parivahan.gov.in అని టైప్ చేస్తే సైట్ అడ్రస్ వచ్చేస్తుంది. లేదా దీని డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో సైట్ ఓపెన్ అయ్యాక ఇక్కడ ఎగ్జిట్ కొట్టేయండి. తర్వాత కింద మీ స్టేట్ andhra pradesh లేదా telangana సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మెయిన్ స్క్రీన్ లో apply for dublicate DL ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఈ స్క్రీన్ లో driving license తాలూకు 16 రకాల సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఒక్కొక్కటిగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు కింద కంటిన్యూని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ స్క్రీన్ లో మీ driving license నంబర్ ని ఎంటర్ చేయండి. అలాగే పక్కన మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేసి కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ని సెలెక్ట్ చేసి గెట్ డిఎల్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్న driving license తాలూకు పూర్తి డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తాయి. మీ ఓల్డ్ driving license డీటెయిల్ ని ఫిల్ చేయనివి ఉంటే ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది, ఫిల్ చేయండి. తర్వాత కింద పైన చూపించిన డీటెయిల్స్ మీవే అయితే ఇక్కడ ఎస్ సెలెక్ట్ చేసి దాని కింద మీ నియరెస్ట్ rto డిస్ట్రిక్ట్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద ప్రొసీడ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ విండో ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ మన original driving license పోగొట్టుకున్నాం కాబట్టి ఇందులో ఇక్కడ నోని సెలెక్ట్ చేయాలి. తర్వాత ఫైనల్ గా కన్ఫర్మ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ లోని చివరి 4 అంకెలు చూపిస్తుంది. వెరిఫై చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీకు మీ driving license తాలూకు చేంజ్ చేసుకోవడానికి 11 రకాల సర్వీసులు కనిపిస్తాయి. కానీ ఇందులో మీరు మల్టిపుల్ సర్వీసెస్ ని ఒకేసారి సెలెక్ట్ చేసుకోలేరు. అందుకని ఇందులోంచి ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన అప్లికేషన్ నంబర్ జనరేట్ అయ్యాకే మరో సర్వీస్ ని సెలెక్ట్ చేసుకోగలం. సో ఇప్పుడు ఇందులో dublicate driving license కోసం అప్లై చేయడానికి ఫస్ట్ రోలో second option issue of duplicate DL ని సెలెక్ట్ చేసి కింద ప్రొసీడ్ చేయండి. ఇప్పుడు ఇందులో ప్రస్తుతం మీకు dublicate driving license ఎందుకోసం కావాలనుకుంటున్నారో ఇక్కడున్న 3 రీజన్స్, అందులో ఒకటి ఇప్పుడున్న మీ ఫిజికల్ స్టేటస్ లో ఏదైనా లోపం ఏర్పడడం, రెండవది ఏదేని కారణాల వల్ల మీ driving license పోగొట్టుకోవడం, మూడవది మరేదైనా కారణం కావచ్చు. ఇప్పుడు వీటిలో చివరి ఆప్షన్ మిస్లీనియస్ అయితే కేవలం ఆధార్ ప్రూఫ్ ఉంటే సరిపోతుంది. కాబట్టి నేను అది సెలెక్ట్ చేశాను. ఒకవేళ ఇక్కడ మీకు పై 2 రీజన్స్ లో ఏదైనా మ్యాచ్ అవుతే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వన్స్ సెలెక్ట్ చేశాక కింద రిమార్క్స్ లో రీజన్ అడుగుతుంది, మీకు తోచింది రాసి కింద కన్ఫర్మ్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు డాటా యాక్సెప్టెడ్ సక్సెస్ఫుల్లీ అని మెసేజ్ వస్తుంది. కిందికి స్క్రోల్ చేసి ఇక్కడ చూపిస్తున్న అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ని సెలెక్ట్ చేసుకొని చివరిగా క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మన అప్లికేషన్ సక్సెస్ఫుల్ గా యాక్సెప్ట్ అయినట్టు కంగ్రాట్స్ మెసేజ్ వస్తుంది. ఓకే చేయండి. ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్ నంబర్ జనరేట్ అయి చూపిస్తుంది.
జాగ్రత్తగా నోట్ చేసుకొని నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒకసారి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీ న్యూ driving license లో ప్రింట్ అయ్యే డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది. ఒకసారి వెరిఫై చేసుకొని థర్డ్ స్టేజ్ లో డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి కిందికి స్క్రోల్ చేసి నెక్స్ట్ అందుకు సంబంధించిన ప్రూఫ్స్ అప్లోడ్ చేయడానికి ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒకసారి మళ్ళీ మీ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకొని కింద ఓకే చేస్తే మీ న్యూ driving license కి సంబంధించిన ప్రూఫ్స్ కోసం కింద డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అందుకోసం మొదటగా ఇక్కడ డాక్యుమెంట్స్ లో ఆధార్ ని సెలెక్ట్ చేస్తే పక్కన Aadhaar card soft copy upload కి అడుగుతుంది. సో అది ఇక్కడ జేపీజీ లేదా PDF లో బిలో 500 KB లోపు కంప్రెస్ చేసి అప్లోడ్ చేయాలి. సో వన్స్ అప్లోడ్ చేశాక పక్కన కన్ఫర్మ్ సెలెక్ట్ చేయాలి. అప్పుడే డాక్యుమెంట్ సక్సెస్ఫుల్ గా అప్లోడ్ అయి ఇక్కడ రైట్ మార్క్ చూపిస్తుంది. తర్వాత చివరిగా నెక్స్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో క్యాప్చా ఎంటర్ చేసి కింద సబ్మిట్ చేస్తే ఫోర్త్ స్టేజ్ లో ఎంటర్ అవుతాం. ఇందులో dublicate driving licence application ఫీని స్లాట్ బుక్ చేయడానికి online లో పే చేయాలి. కాబట్టి ఇక్కడ ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ విండోలో కేటగిరీని బట్టి ఎంత ఫీ పే చేయాలి డీటెయిల్ గా చూపిస్తుంది. వన్స్ వెరిఫై చేసుకొని కింద గేట్ వే ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన క్యాప్చా ఎంటర్ చేసి కింద పే now ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ పే చేయాల్సిన అమౌంట్ చూపిస్తుంది. వెరిఫై చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి పేమెంట్ గేట్ వే ని సెలెక్ట్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ ని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ 10 రూపీస్ అడిషన్ గా మీ సేవా చార్జెస్ తో కలిపి టోటల్ అమౌంట్ చూపిస్తుంది. ఓకే సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో డైరెక్ట్ గా మీకు ఎలాంటి బ్యాంక్ లో అకౌంట్ ఉన్నా HDFC ని సెలెక్ట్ చేసి మేక్ పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో అన్నిటికంటే ఈజీ మెథడ్ UPI ని సెలెక్ట్ చేసుకొని జనరేట్ QR code ని సెలెక్ట్ చేస్తే QR code generate అయి చూపిస్తుంది. ఇప్పుడు ఈ QR ని స్కాన్ చేసి పే చేయండి. వన్స్ పేమెంట్ సక్సెస్ఫుల్ అయ్యాక స్క్రీన్ రీడైరెక్ట్ అయి స్టేటస్ సక్సెస్ అని వస్తుంది. ఇప్పుడు కావాలంటే పేమెంట్ తాలూకు రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ click here to print receipt ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ రిసిప్ట్ నంబర్ ని సెలెక్ట్ చేసి ప్రింట్ రిసిప్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ రిసిప్ట్ డౌన్లోడ్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ కోసం హోమ్ స్క్రీన్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కంప్లీట్ యువర్ పెండింగ్ అప్లికేషన్ ని సెలెక్ట్ చేయండి. ఇందులో application number, date of birth enter చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఫైనల్ స్టేజ్ లో rto ఆఫీస్ కి అపాయింట్మెంట్ కోసం స్లాట్ బుక్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో అప్లికేషన్ నంబర్ ని సెలెక్ట్ చేసి కింద డీటెయిల్స్ వస్తాయి. కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో rto ఆఫీస్ లో డాక్యుమెంట్ సబ్మిట్ చేయడానికి సెలెక్ట్ చేసుకున్న వెహికల్ ని ఇక్కడ చెక్ పెట్టి ప్రొసీడ్ టు బుక్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు వేకెంట్ ఉన్న డేట్స్ గ్రీన్ కలర్ ఫాంట్ లో కనిపిస్తాయి. మీకు కావాల్సిన డేట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు పక్కన స్లాట్ టైం చూపిస్తుంది. మీకు కన్వీనియంట్ గా ఉన్న టైం ని సెలెక్ట్ చేసి కింద బుక్ స్లాట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు చివరిసారిగా మీ రిజిస్టర్ మొబైల్ కి 6 అంకెల OTP వస్తుంది. దాన్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఒకసారి డీటెయిల్ చెక్ చేసుకొని కన్ఫర్మ్ టు స్లాట్ బుక్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు పేమెంట్ రిసిప్ట్ తో పాటు ఈ స్లాట్ బుకింగ్ రిసిప్ట్ ని ప్రింట్ తీసుకొని మీరు బుక్ చేసుకున్న rto టెస్ట్ సెంటర్ కి వెళ్ళి సబ్మిట్ చేస్తే 1 వీక్ లో driving license మీ ఇంటికి వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.